అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజ్ బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Surah eighty three Al Mutaffifin one to thirty six ఆయాతులు. అల్ ముతఫిఫీన్ అనగా కొలతలు తూనికల్లో మోసం చేసేవారు. పరిచయం. వర్తక వ్యాపారాల్లో జరిగే మోసాలకు సంబంధించి ఈ సూరా ముఖ్యంగా చర్చించింది. మొదటి ఆయతులో కొలతలు తూకాల్లో మోసానికి సంబంధించిన ప్రస్తావనలు వచ్చాయి. వాటి ఆధారంగానే ఈ సూరాకు ఈ పేరు పెట్టడం జరిగింది. ఇతరులను మోసం చేసేవారిని ఈ సూరా హెచ్చరిస్తుంది. పరలోకంలో వారికి తీవ్రమైన బాధాకరమైన శిక్ష తప్పదని వ్యాఖ్యానించింది. సత్య తిరస్కారులను గురించి క్లుప్తంగా వర్ణించింది. వారు చెడ్డవారు, దుర్మార్గులు, హద్దులు అతిక్రమించేవారు, తీర్పు దినాన్ని తిరస్కరించేవారు, దివ్య ఖురాన్ను ప్రాచీన కాలపు కథలుగా అభివర్ణించేవారు. ఇలాంటి వారు భగభగ మండే అగ్నిలోకి ప్రవేశిస్తారు. కాగా విశ్వసించి మంచి పనులు చేసిన వారు శాశ్వత ఆనందాన్ని పొందుతారు. ఆయ నంబర్ వన్. కొలతలు తూనికల్లో తగ్గించి ఇచ్చేవారు నాశనమౌదురుగాక. కొంతమంది ఈ సూరాను మక్కీ సూరాగాను, మరికొంతమంది మదనీ సూరాగాను భావిస్తున్నారు. ఇంకా కొందరైతే దీన్ని మక్కా మదీనాల మధ్యలో అవతరించిన సూరాగా తలపోస్తున్నారు. ఈ సూరా అవతరణ నేపథ్యంలో ఉన్న ఒక ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మదీనాకు ఏతించినప్పుడు మదీనా ప్రజలు కొలతలు తూనికలలో మరీ అడ్డగోలుగా వ్యవహరించేవారని ప్రతీతి. అందువల్ల దేవుడు ఈ సూరాను అవతరింపజేశాడు. తత్ఫలితంగా మదీనా వాసులు తమ కొలతలను తూనికలను సరిచేసుకున్నారు. ఆయ నంబర్ టూ. వారు ప్రజల నుండి కొలిచి తీసుకునేటప్పుడు మాత్రం పూర్తిగా ఖచ్చితంగా తీసుకుంటారు. ఆయ నంబర్ త్రీ. కానీ వారికి కొలిచి గాని తూకం వేసి గాని ఇచ్చేటప్పుడు మాత్రం తగ్గించిస్తారు. అంటే పుచ్చుకునేటప్పుడు ఇచ్చేటప్పుడు వేర్వేరు కొలమానాలను వేర్వేరు తూనికలను ఉంచటం, ఆ విధంగా ఎదుటివారిని మోసం చేయటం ఒక నైతిక రుగ్మత. ఈ రుగ్మత వల్ల మనిషి ధార్మికంగా పారలౌకికంగా నాశనమవుతాడు. కొలతలు తూనికలలో మోసం చేసే జాతిపై కరువు కాటకాలు వస్తాయని, వారు ఎంత కష్టపడినా కష్టాలు తీరవని, దౌర్జన్యపరులైన పరిపాలకులు వారిపై నియమించబడతారని ఒక హదీసులో ఉంది. ఆయ నంబర్ ఫోర్. ఏమిటి, తాము మరణానంతరం తిరిగి లేపబడతామన్న ఆలోచన వారికి బొత్తిగా లేదా? ఆయ నంబర్ ఫైవ్. ఒక మహాదినాన. ఆయ నంబర్ సిక్స్. ఆ రోజు జనులంతా సర్వలోకాల ప్రభువు ముందు నిలబడతారు. కొలతలు తూనికలలో మోసం చేసే ఈ జనులు అత్యంత భయంకరమైన తీర్పు దినం గురించి ఆలోచించటం లేదా? తామంతా అన్నీ తెలిసిన తమ ప్రభువు ఎదుట నిలబడి సమాధానం ఇవ్వాల్సి ఉందని భయపడటం లేదా? దీని భావం ఏమిటంటే మనసులో దైవభీతి పరలోక భీతి లేనివారు మాత్రమే ఇలాంటి అక్రమాలకు పాల్పడతారు. ఆనాడు వారు లెక్క ఇవ్వటానికి తమ ప్రభువు సమక్షంలో హాజరైనప్పుడు చెమట మనుషుల సగం చెవుల దాకా నిండిపోతుందని హదీసుల ద్వారా తెలుస్తుంది. మరొక హదీసు ప్రకారం ప్రళయ దినాన సూర్యుడు మనుషులకు ఎంతగా చేరువవుతాడంటే సూర్యునికి ప్రాణులకు మధ్య అంతరం ఒక మైలు మాత్రమే ఉంటుంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మైలు అని చెప్పటంలో ఆయన ఉద్దేశం దూరాన్ని సూచించే మైలో లేక కళ్లకు సుర్మా పెట్టుకునేందుకు వాడే చిన్న పుల్లో నాకు తెలియదు అని ఈ హదీసు ఉల్లేఖకులైన సులైమ్ బిన్ ఆమిర్ అన్నారు. మీల్ అన్న పదానికి అరబ్బీలో పైన చెప్పినట్లు రెండు అర్థాలు ఉన్నాయన్న విషయం గమనార్హం. అప్పుడు మనుషులు తమ కర్మలను బట్టి తమ చెమటలో మునుగుతారు. కొందరి చెమట వారి మోకాళ్ల వరకు ఉంటే కొందరి చెమట నడుము వరకు ఉంటుంది. మరికొందరి పాలిట అది కళ్లెంలా పరిణమిస్తుంది. అంటే వారు పీకల లోతు చెమటలో మునిగి ఉంటారు. ఆయ నంబర్ సెవెన్. ముమ్మాటికి వారు అనుకునేది నిజం కాదు. నిశ్చయంగా పాపాత్ముల కర్మల చిట్టా సిజ్జీనులో ఉంది. సిజ్జీన్ అనేది ఒక చెరసాల అని కొందరు అభిప్రాయపడ్డారు. అంటే కఠిన కారాగారం మాదిరిగా అది ఎంతో ఇరుకైన దుర్భరమైన స్థలం అన్నమాట. మరికొంతమంది ప్రకారం సిజ్జీన్ అనేది భూమండలంలో అత్యంత అధమ స్థానం. ఆ పాతాళ స్థానంలో అవిశ్వాసుల, ముష్రిక్కుల, దుర్జనుల ఆత్మలు వారి కర్మలు భద్రపరచబడతాయి. అందుకే తరువాతి వాక్యంలో దానిని లిఖించబడిన గ్రంథం అని అనటం జరిగింది. ఆయ నంబర్ ఎయిట్. సిజ్జీను అంటే ఏమిటో నీకు తెలుసా? ఆయ నంబర్ నైన్. అదొక లిఖితపూర్వక గ్రంథం. ఆయ నంబర్ టెన్. ధిక్కరించే వారికి ఆ రోజు మూడటం ఖాయం. ఆయ నంబర్ లెవెన్. వారు ప్రతిఫల దినాన్ని ధిక్కరించేవారు. ఆయ నంబర్ ట్వెల్వ్. బరితెగించిన పాపాత్ముడు మాత్రమే దాన్ని ధిక్కరిస్తాడు. ఆయ నంబర్ థర్టీన్. వాడికి మా వాక్యాలను చదివి వినిపించినప్పుడు ఇవి పూర్వీకుల కట్టుకథలే కదా అనంటాడు. ఇది అతని అతిక్రమణా వైఖరికి పరాకాష్ట. అందుకే దైవ వాక్యాలు అతనికి వినిపించినప్పుడు అవి అతని బుర్రకెక్కలేదు. వాటిపై అతను ఆలోచించకపోగా వాటిని పుక్కిటి పురాణాలని తేలిగ్గా కొట్టిపారేశాడు. ఆయ నంబర్ ఫోర్టీన్. అది కాదు, అసలు విషయం ఏమిటంటే వారి దురాగతాల మూలంగా వారి హృదయాలకు తుప్పు పట్టింది. అంటే అవిశ్వాసులు చెబుతున్నట్లు ఈ ఖురాన్ కట్టుకథల సమాహారం ఎంతమాత్రం కాదు. పైగా ఇది దైవవాక్కు. ఆయన అవతరింపజేసిన మహత్తర వాణి వహీ. తన దూత అయిన జిబ్రాయిల్ అలైహిస్సలాం ద్వారా తన కట్ట కడపటి ప్రవక్త అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు పంపిన దివ్య ఔషధం. వారు దివ్య ఖురాన్ను త్రోసిపుచ్చడానికి అసలు కారణమేమిటంటే వారి పాపాల వల్ల వారి కళ్ళు బైర్లు కమ్మాయి. వారి హృదయాలపై తుప్పు పేరుకుంది. సాధారణంగా మనిషి పాపాలను నిర్విఘ్నంగా చేస్తూ పోయినప్పుడు మనసుపై నల్లని మచ్చ ఒకటి ఏర్పడుతుంది. రాను రాను ఆ మచ్చ పెరిగి పెద్దదవుతుంది. హదీసులో చెప్పబడినట్లు దైవదాసుడు పాపం చేసినప్పుడు అతని హృదయంపై ఒక నల్లని బిందువు ఏర్పడుతుంది. ఆ సమయంలో అతను గనక పశ్చాత్తాపం చెందితే ఆ బిందువు రూపుమాపబడుతుంది. కానీ అతను పశ్చాత్తాపం చెందే బదులు నిర్భయంగా పాపం చేస్తూ పోతే ఆ నల్లని మచ్చ పెరిగి పెద్దదవుతుంది. తుదకు అది అతని హృదయాన్నంతటినీ ఆవరిస్తుంది. దివ్య ఖురాన్లో ప్రస్తావించబడిన ఆ తుప్పు ఇదే. ఆయ నంబర్ ఫిఫ్టీన్. కాదు కాదు, ఆ రోజు వారు తమ ప్రభువును చూడకుండా ఉండే విధంగా చాటున ఉంచబడతారు. తద్భిన్నంగా విశ్వాసులకు దైవ దర్శన భాగ్యం లభిస్తుంది. దానికి వారు అమితంగా సంతోషిస్తారు. ఆయ నంబర్ సిక్స్టీన్. ఆ పైన వారు తప్పకుండా నరకంలోకి త్రోయబడతారు. ఆయ నంబర్ సెవెంటీన్. ఇంతకాలంగా మీరు త్రోసిపుచ్చుతూ వచ్చిన వాస్తవం ఇదే అని అప్పుడు వారితో అనబడుతుంది. ఆయ నంబర్ ఎయిటీన్. ఎన్నటికీ కాదు, నిశ్చయంగా పుణ్యాత్ముల కర్మల చిట్టా ఇల్లియీన్లో ఉంది. ఇల్లియీన్ అనేది ఉలువ్వన్ నుండి వచ్చింది. అంటే ఉన్నతమైనది అని అర్థం. ఇది సిజ్జీన్కు వ్యతిరేక పదం. ఇది ఊర్ధ్వలోకాలలో లేదా స్వర్గంలో లేదా సిదరతుల్ ముంతహా వద్ద లేదా దైవ సింహాసనం అర్ష్ దగ్గర ఉన్న ఒక ప్రత్యేక స్థలం. అక్కడ సజ్జనుల ఆత్మలు వారి కర్మల పత్రాలు భద్రపరచబడ్డాయి. దైవ సాన్నిధ్యం పొందిన దైవదూతలు వాటిని పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఆయ నంబర్ నైన్టీన్. ఇల్లియీన్ గురించి నీకేం తెలుసు? ఆయ నంబర్ ట్వంటీ. అదొక లిఖితపూర్వక గ్రంథం. ఆయ నంబర్ ట్వంటీ వన్. సామీప్యం పొందినవారు దైవదూతలు దాన్ని కనిపెట్టుకొని ఉంటారు. ఆయ నంబర్ ట్వంటీ టూ. నిశ్చయంగా పుణ్యాత్ములు స్వర్గ సుఖాలలో ఉంటారు. ఆయ నంబర్ ట్వంటీ త్రీ. దర్జాగా ఆసనాలపై కూర్చొని పరిసరాలను వీక్షిస్తూ ఉంటారు. ఆయ నంబర్ ట్వంటీ ఫోర్. వారి ముఖాలపై ఉట్టిపడే సుఖసౌఖ్యాల కళను నువ్వు ఇట్టే గుర్తుపడతావు. సాధారణంగా మనం ప్రపంచంలో చూస్తూ ఉంటాము, సిరి సంపదలతో తులతూగే వారి, ఏ చీకూ చింత లేకుండా బ్రతికే వారి మొహాలు ఎంతో తాజాగా ఆహ్లాదకరంగా కనిపిస్తుంటాయి. వారి ఆస్తిపాస్తులు, అంతస్తులు ఇచ్చిన తాజాదనం అది. అదేవిధంగా పరలోకంలో స్వర్గవాసులపై వర్షించే వరాల జల్లు, అనంతమైన సుఖ సౌఖ్యాల మూలంగా వారి మొహాలు దేదీప్యమానంగా వెలిగిపోతుంటాయి. వారు తమ అందచందాల వల్ల, కాంతులీనే చెంపకెంపుల వల్ల వారే స్వర్గవాసులని ఇట్టే కనుగొనబడతారు. ఆయ నంబర్ ట్వంటీ ఫైవ్. సీలు వేయబడిన స్వచ్ఛమైన మధువు వారికి త్రాపించబడుతుంది. రహీక్ అంటే స్వచ్ఛమైన, పరిశుద్ధమైన, కల్తీలేని మధువు అని అర్థం. మఖ్తూమ్ అంటే ముఖబంధితం, సీలు వేయబడింది. ఇది ఆ మధువు స్వచ్ఛతను మరింతగా స్పష్టీకరిస్తుంది. మరి కొంతమంది ప్రకారం ఇది మిశ్రమ మధువు. అందులో కస్తూరి కలుపబడింది. దాంతో దాని రుచి రెట్టింపు అవుతుంది. దాని సువాసన ఘుమఘుమలాడుతూ మైమరిపిస్తుంది. మస్తిష్కానికి ఎంతో హాయిని, తృప్తిని ఇస్తుంది. మరికొంతమంది మఖ్తూమ్ను ముగింపు అన్న అర్థంలో తీసుకున్నారు. అంటే ఆ మధువులోని చివరి గుక్కెడు కస్తూరిదై ఉంటుంది. ఇంకా కొంతమంది ఈ ఖితామ్ను సుగంధ పరిమళం అన్న అర్థంలో తీసుకున్నారు. అంటే ఆ మధువు కస్తూరి సువాసనను గుబాళిస్తూ ఉంటుంది. హదీసులో వచ్చిన పదం కూడా ఇదే. ఏ విశ్వాసి అయినా మరో విశ్వాసికి గుక్కెడు మంచినీరు త్రాగించి దాహం తీర్చి ఉంటే అల్లాహ్ అతనికి అర్రహీఖుల్ మఖ్తూమ్ త్రాపుతాడు. మరెవరైనా ఆకలిగొన్న ఒక విశ్వాసికి అన్నం పెడితే అల్లాహ్ అతనికి స్వర్గ ఫలాలు తినిపిస్తాడు. ఇంకా ఎవరైనా బట్టలు లేని ఒక విశ్వాసికి వస్త్రదానం చేస్తే అల్లాహ్ అతనికి స్వర్గంలోని పచ్చని దుస్తులు తొడిగిస్తాడు. ఆయ నెంబర్ ట్వంటీ సిక్స్. పైగా అది కస్తూరితో కూడుకున్న ముద్ర, సీలు. మరి పోటీ పడేవారు ఈ విషయంలో పోటీ పడాలి. అంటే సదాచరణ చేసేవారు తమకు స్వర్గంలో ఇలాంటి గొప్ప గొప్ప సౌఖ్యాలు పొందే సదాచరణ చేయాలి. సత్కార్యాలలో వారు ఇతరుల కన్నా ముందంజ వేసేందుకు ప్రయత్నించాలి. ఇలాంటి విజయం కోసమే కర్మశీలురు కర్మలు చేయాలి. ఆయ నెంబర్ ట్వంటీ సెవెన్. అందులో తస్నీం కలిసి ఉంటుంది. తస్నీం అంటే ఎత్తైనది అని అర్థం. ఒంటె మూపురాన్ని అరబ్బీలో సినామ్ అని, సమాధిని ఎత్తుగా కట్టడాన్ని తస్నీముల్ ఖుబూర్ అని అంటారన్న విషయం ఈ సందర్భంగా గమనార్హం. స్వర్గంలోని ఎత్తైన స్థానం నుండి పుట్టే ఒక సరోవరం ద్వారా ఈ తస్నీం సరఫరా అవుతుంది. స్వర్గంలోని చాలా నాణ్యమైన మధువులలో ఇదొకటి. ఆయ నెంబర్ ట్వంటీ ఎయిట్. అదొక సెలయేరు. సామీప్యం పొందిన సజ్జనులు ఆ విశిష్ట పానీయాన్ని సేవిస్తారు. ఆయ నెంబర్ ట్వంటీ నైన్. అపరాధులు విశ్వాసుల స్థితిపై చులకనగా నవ్వేవారు. అంటే వారిని మరీ అల్పుల క్రింద జమగట్టి ఎగతాళి చేసేవారు. ఆయ నెంబర్ థర్టీ. వారి దగ్గర నుండి వెళ్తున్నప్పుడు పరస్పరం కన్నుగీటి మరీ సైగలు చేసేవారు. వండొకరికి కళ్లతోనే సైగలు చేసి ముస్లిముల పరిస్థితిని పరిహసించేవారు. ఆయ నెంబర్ థర్టీ వన్. తమ వారి వద్దకు తిరిగి వెళ్ళినప్పుడు కూడా విశ్వాసులను గురించి వేళాకోళం చేస్తూనే వెళ్ళేవారు. అంటే తమ పరివారం ముందు విశ్వాసులను గురించి ప్రస్తావించి వాళ్లను ఆట పట్టించినందుకు తెగ సంబరపడిపోయేవారు. ఈ ఆయతుకు మరో భావం ఇది. వారు తమ ఇండ్లకు వెళ్ళినప్పుడు వారి కలిమి వారికి స్వాగతం పలికేది. వారు కోరినదల్లా వారికి లభించేది. దీనిపై వారు దైవానికి కృతజ్ఞతలు తెలుపుకోవాల్సింది పోయి విశ్వాసులను పరిహసించడంతోనే పొద్దుపుచ్చేవారు. ఆయ నెంబర్ థర్టీ టూ. వారిని విశ్వాసులను చూసినప్పుడల్లా నిశ్చయంగా వీళ్ళు పెడదారి పట్టారని అనేవారు. అంటే బహుదైవారాధకుల దృష్టికి ఏకదైవారాధకులు మార్గభ్రష్టులుగా కనిపించేవారు. అవిశ్వాసుల దృష్టికి విశ్వాసులు దుర్మార్గులుగా కనిపించేవారు. విచిత్రం కదూ! ఈ పరిస్థితి ఇప్పటికీ నెలకొని ఉంది. మార్గభ్రష్టతకు గురైన ఎన్నో వర్గాల వారు నేడు సన్మార్గాన ఉన్నవారిని దారి తప్పారని ఎక్కిరిస్తున్నారు.
ఆయ నెంబర్ థర్టీ త్రీ. ఇంతకీ వాళ్ళు అవిశ్వాసులు వారిపై విశ్వాసులపై కావలి వాళ్ళుగా చేసి పంపబడలేదు కదా. ఇంతకీ వాళ్లకు ముస్లింలంటే అంతగా ఆసక్తి ఎందుకట? పొద్దుస్తమానం ముస్లింల ఆచరణల గురించే వారు ఎందుకు చర్చించుకుంటున్నట్లు? దేవుడు వాళ్లను ముస్లింలపై పర్యవేక్షకులుగా చేసి పంపలేదు కదా. ఆయ నెంబర్ థర్టీ ఫోర్. మరి ఈ రోజు విశ్వాసులు అవిశ్వాసుల స్థితిపై నవ్వుతారు. ఆయ నెంబర్ థర్టీ ఫైవ్. ఎత్తైన ఆసనాలపై కూర్చొని చూస్తూ ఉంటారు. ఆయ నెంబర్ థర్టీ సిక్స్. ఏం, ఈ అవిశ్వాసులు తాము చేసుకున్న దానికి పూర్తి ప్రతిఫలం పొందారు కదా. అవును, వారు చేసుకున్న కర్మలను ఈనాడు వారు అనుభవించక తప్పదు మరి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.